అందరికీ నమస్కారం. మార్నింగ్ ఈ ఒక్క కిచిడి తిన్నారంటే ఆఫ్టర్నూన్ లంచ్ కూడా అవసరం లేదు. ఈ కిచిడి సర్వరోగ నివారిణి. ఈ కిచిడిని మీరు వీక్లీ వన్స్ అయినా చేసుకొని తినండి. ఇందులో కొర్రలు, స్ప్రౌట్స్, క్యారెట్, ఆనియన్స్ ఇంకా ఏం వేసానో ఈ వీడియోలో చూద్దాము. కుక్కర్లో నూనె సగము, నెయ్యి సగం వేసాను. నూనె నెయ్యి వేడెక్కాక జీలకర్ర, ఆవాలు వేసి అవి వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయండి. ఉల్లిపాయలు కూడా వేగాక కట్ చేసి పెట్టుకున్న మెంతికూరను వేయండి. మెంతికూర నూనెలో బాగా వేగాలి, లేదు అంటే చేదుగా ఉంటుంది. సీజన్లో మెంతికూర బాగా దొరుకుతుంది కాబట్టి తప్పకుండా యూస్ చేసుకోండి. నూనెలో ఇవన్నీ వేగాక కరివేపాకు వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి ఆయిల్లో ఇవన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు వేపుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లికాడలను కూడా వేసాను. కుక్కర్లో కాకుండా మీరు మామూలుగా గిన్నెలో కూడా చేసుకోవచ్చు. నాకు తొందరగా అవ్వాలని కుక్కర్లో వేస్తున్నాను. ఇక్కడ బూడిద గుమ్మడి ముక్కలను కూడా వేసాను. మొలకెత్తిన పెసర్లు, శనగలు కూడా వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఈ సీజన్లో మనకి గుమ్మడి, బూడిద గుమ్మడి ఇవన్నీ బాగా దొరుకుతాయి. జ్యూస్ లాగా లేదా మీకు ఎలా వీలైతే అలా మీ డైట్లో ఉండేలా ప్లాన్ చేసుకోండి. ఇక్కడ నేను సాల్ట్, పసుపు వేసి మిక్స్ చేసి మూత పెట్టి ఇవన్నీ నూనెలో మగ్గే వరకు ఉడికించుకుంటున్నాను. ఒక 2 మినిట్స్ సరిపోతుంది. మూత తీసి జీలకర్ర, ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేయండి. నేను ఈ కిచిడిని కొర్రలతో చేస్తున్నాను. కొర్రలను అప్పుడప్పుడు తింటూ ఉండండి. ఈ కొర్రల్లో కాల్షియము, ఐరన్, మ్యాంగనీస్, మెగ్నీషియం ఇవన్నీ చాలా ఉంటాయి. ఇక్కడ నేను ముందు రోజే నానబెట్టుకున్న కొర్రలను వేస్తున్నాను. ఒక కప్పు కొర్రలకి 2 కప్పుల వాటర్ పోయాలి. కొర్రలు కొలెస్ట్రాల్ని అలాగే రక్తంలో ఉండే చక్కెరని కూడా కంట్రోల్ చేస్తుంది. కీళ్ళ నొప్పులకి కూడా బాగా పనిచేస్తుంది. ఇక్కడ నేను క్యారెట్ తురుము అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉసిరికాయలు కొద్దిగా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఉసిరికాయల్లో సి విటమిన్ బాగుంటుంది కాబట్టి తప్పకుండా యూస్ చేసుకోండి. కొర్రలతో చేసిన కిచిడి రెడీ అయిపోయింది. కొర్రలను ఏదో ఒక రూపంలోనైనా మీ డైట్లో ఉండేలా ప్లాన్ చేసుకోండి. కొర్రలు మనకు రోజంతా ఎనర్జీని ఇవ్వడమే కాకుండా ఇందులో మనకు ఫైబర్ కూడా చాలా ఉంటుంది. నేను ఎలా సర్వ్ చేశానో లాస్ట్లో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను దొండకాయలతో కర్రీ చేస్తున్నాను. ఇది నేను లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను. కుక్కర్లో నూనె వేసి నూనె వేడెక్కాక అందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేయాలి. ఇవన్నీ వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే ఉల్లికాడలు వేసి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్టును కూడా వేసి ఇవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. ఇవన్నీ నూనెలో వేగాక కొద్దిగా పసుపు, కారము, మెంతికూరను కూడా వేసుకోండి. మర్చిపోయాను చెప్పడము. వేసి ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా వేయండి. దొండకాయ ముక్కలకు మసాలాలన్నీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి నూనెలో కొద్దిసేపు మగ్గించుకోండి. దొండకాయలు తింటే జ్ఞాపకశక్తి ఉండదు అంటారు. బాగా ముదిరినవి కాకుండా కొంచెం లేతగా ఉన్నవి తెచ్చుకోండి. షుగర్ పేషెంట్స్ వీక్లీ వన్స్ దొండకాయలు తిన్నా లేదా దొండాకుల రసం తాగినా వాళ్ళ బ్లడ్లో ఉండే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే అల్సర్లు, ఎసిడిటీ, మలబద్ధకము, వీటిని కంట్రోల్ చేస్తుంది. ఇక్కడ మూత తీసి కర్రీని మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. ముక్కలు ఉడకడానికి అలాగే గ్రేవీ కోసం నేను ఇక్కడ హాట్ వాటర్ పోస్తున్నాను. చల్లటి వాటర్ అసలే పోయకండి ఎప్పుడు కూడా వేడి వేడి కర్రీలో. సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి 1-2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి కాయను బట్టి. ఇవన్నీ మీరు మామూలుగా గిన్నెలో చేసుకోవచ్చు, కాకపోతే ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, టైం లేదు, అందుకే కుక్కర్లో చేస్తున్నాను. మార్నింగ్ నేను కుక్కర్లోనే చేస్తాను. ఇక్కడ ముక్క ఉడికిపోయింది. ఇక్కడ గ్రేవీ ఎక్కువగా ఉంది, అందుకే కొంచెం దగ్గర అవ్వడానికి నేను అలాగే ఉంచేస్తున్నాను. లేత దొండకాయల్ని వీక్లీ వన్స్ అయినా తెచ్చుకొని తప్పకుండా తినండి. ఒబేసిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే తప్పకుండా తినండి, ఇది ఒబేసిటీని తగ్గిస్తుంది. ఇందులో రిచ్ కాల్షియం, ఫైబరు, మెగ్నీషియం కూడా ఉన్నాయి. కర్రీ రెడీ అయిపోయింది. కిచిడీని ఎలా సర్వ్ చేసుకోవాలో చెప్తా అన్నాను కదా. ఇలా ఒక గిన్నెలో కిచిడీ తీసేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని మీది నుంచి కొబ్బరి తురుము వేస్తున్నాను, పచ్చి కొబ్బరి తురుము. దీంట్లో కాల్షియం బాగుంటుంది, తప్పకుండా డైలీ తినండి. అలాగే క్యారెట్ తురుము కూడా వేసాను. చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేశాను. ఎంతో హెల్దీ అయినా అలాగే రోజంతా శక్తిని నిచ్చే korrala kichidi రెడీ అయిపోయింది. కొర్రలు తినడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో చెప్పాను కదా, తప్పకుండా చేసుకొని తినండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.